AR akaram ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఇది వీడియో చేసే కన్నా ముందుగా ఒకటి చెప్పేది ఏంటంటే, వీడియో చూస్తారు కానీ లైక్ చేస్తలేరు. కొంచెం లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. అది నా కోరిక. 10 మందికి రీచ్ అయితే ఇంకా వీడియోస్ చేయబుద్ధి అవుతుంది. మీరు లైక్ చేయకపోయేసరికి వీడియోస్ ఏం చేయబుద్ధి అవుతలేదు. వచ్చేసి మనం ఫ్లాట్ తీసుకొచ్చాము. ఇది 230 గజాలు. ఇది వచ్చేసి outer ring, Siddipet outer ring road. మన మెడికల్ కాలేజ్ వంగ రూట్ ఉంటుంది. ఫస్ట్ బిట్టు 230 గజాలు. ఇది వచ్చేసి మన ఒక దీనిలో ఏం లేదన్నా కానీ ఒక 4 నుంచి 5 షటర్లు వేసుకోవచ్చు. మెడికల్ కాలేజ్ రూట్లో ఉంటుంది. ఫస్ట్ బిట్ ఇది కనబడే మెడికల్ కాలేజ్. బాగుంది బిట్ ఇది. ఈ వీడియో అంతా క్లారిటీ లేదు కానీ మంచిగా ఉంది బిట్టు. నాకు పంపించింది ఇదే వీడియో అని వీడియో మంచిగా ఉంది. మీకు ఒకవేళ ఇట్లా ఈ ఫ్లాట్ ఇట్లా నచ్చితే చూస్తామంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాం. ఇది ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి గజానికి 18,000 చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు. ఫ్లాట్ ఇట్లా నచ్చితే మాట్లాడమని చెప్పాడు. ఇది కనబడేది మన ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. ఇక్కడ ఫ్యూచర్లో ఇప్పుడు కాకపోయినా ఇంకో 1.5 ఇయర్ లోపు నీకు షటిల్ వేసుకున్నా నడుస్తుంది, బిల్డింగ్ వేసుకున్నా నడుస్తుంది. బాగుంది ఫ్లాటు. 230 గజాల ఫ్లాట్ ఇది. ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ నుంచని గవర్నమెంట్ కాలేజ్ ఓంగా ఉంటుంది ఫ్లాటు. ఇది వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి 230 గజాల ఫ్లాటు. ఇది గిట్లా మీకు నచ్చినట్టయితే మాట్లాడమని చెప్పాడు ఓనరు. 18,000 చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు. బాగుంది ఫ్లాటు. ఇది కనబడేది మెడికల్ కాలేజ్. బాగుంది ఇది. మెడికల్ కాలేజ్ దగ్గర బాగున్నది. ముందటనే ఉంటుంది మెడికల్ కాలేజ్ ముందట. మీకు ఇట్లా నచ్చినట్టయితే, ఈ వీడియో చూసి నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. వాట్సాప్లో ఆయన మెసేజ్ పెట్టండి. పెడితే నేను చూస్తా. ఇది ల్యాండ్ లొకేషన్ పెడతాం. అలానే మీ ఏమన్నా కార్స్ అయినా, బైక్స్ అయినా, 2 వీలర్, 3 వీలర్, 4 వీలర్ ఏదైనా సరే, అండ్ ఫ్లాట్ అయినా ఇల్లు అయినా సరే మనకు వాట్సాప్లో మెసేజ్ చేశారు, మనకు పంపారు, అమ్మి పెడదాం. బైక్ కార్ అయితేనేమో ఆర్సీ, ప్రైజ్, ఫొటోసు. అలానే ఫ్లాట్ అయినా ఇల్లు అయినా ఏదైనా ల్యాండ్ అయినా కానీ వీడియో తీసి పెట్టండి. వీడియో తీసి పెడితే మనం పెడదాం, అమ్మి పెడదాం. వీడియో ఏంటంటే కొంచెం అడ్డంలో తీయండి, పొడుగులో ఫోన్ పట్టుకొని తీస్తే మంచిగా రాదు, అడ్డంలో తీస్తే మంచిగా ఉంటుంది. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.